మనకు ఒక వ్యూయర్ కామెంట్ పెట్టారనమాట, అర్జెంటుగా ఏదో ఒక అరెస్ట్ జరగాలి ఈ తొక్కిసలాట భక్తుల మృతికి సంబంధించిన విషయం మీద, మన మీద ఎక్కువ ఫోకస్ పడకుండా ఉండాలంటే. అంటే అతని ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మీద ఈ యొక్క భక్తుల మృతి సంఘటన సంబంధించిన ఇమేజ్ డ్యామేజ్ చేయకుండా ఉండాలంటే ఏదో ఒక అరెస్ట్ జరుగుతుంది అని. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అలానే జరిగింది. ఈరోజు ఆదివారం ఉదయాన్నే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారని ఎప్పటి నుంచో ఊహిస్తున్నదే. అయితే ఈ నకిలీ మద్యం తయారీ కేసులో ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళు ఈయన పేరు చెప్పారు అంటున్నారు. రిమాండ్ రిపోర్ట్లో నా పేరు లేదు అనేది ఈయన వాదన. జోగి రమేష్ కనీసం ఒక 15 రోజుల నుంచి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి నానా హంగామా చేస్తూ ఉన్నారు. నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, నా పాపం, నన్ను అరెస్ట్ చేసిన పాపం ఊరికే పోదు, నా ఊసురు మీకు తగులుతుంది, అదే ఇది అని. సరే, రాజకీయాల్లో అమాయకులు ఎవరు అసాధ్యులు ఎవరు అనేది పక్కన పెడితే ఈ టైమింగ్ మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క భక్తుల మృతిని కవర్ చేయటానికి, డైవర్ట్ చేయటానికి అన్నది ఇది లేకపోతే రూఢి అయినట్టుంది. మనం ఖచ్చితంగా దీనికి ఆధారం చూపించలేం. కానీ ఆదివారం మామూలుగా ఇలాంటి అరెస్టులు ఎప్పుడు చేస్తారంటే శనివారాలు ఇవి, ఎందుకంటే బెయిల్ పిటిషన్ వేసుకోవటానికి కూడా ఉండదు అని ఒక జనరల్గా ఒక సాకులాగా చెప్తారు. కానీ ఈసారి ఆదివారం జరిగింది. పైగా మనం చాలామంది అంచనా వేస్తున్నారు, ఈ పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక అరెస్ట్ జరిగితే దాన్ని డైవర్ట్ చేయొచ్చు అనేది ప్లాను, రేపు ఎల్లుండో ఏదో ఒకటి జరుగుతుంది అని నిన్ననే చాలామంది అంచనా వేశారు. అంటే రాజకీయాల్లో ఈ పార్టీల తాలూకు అడుగులు మామూలు జనం ఎంత ఈజీగా పసిగడుతున్నారు అనడానికి నిదర్శనంగా మారింది. మరి జోగి రమేష్ అయితే వాళ్ళు ఇస్తున్న బిల్డప్ కూడా చూడండి. జోగి తన అరెస్టుపై మొదటిసారి స్పందించిన జోగి రమేష్ అంటే ఆయన ఏమన్నా 20 రోజుల క్రితం అరెస్ట్ అయ్యాడు అంటే ఏదో ఒక వార్త, వార్త మీద వార్త అట్లా దొంతరగా పేర్చుకుంటూ ఈ రోజంతా జోగి రమేష్ అరెస్టుకి సంబంధించినటువంటి వార్తల్ని నింపుదాము, కాశీ బుగ్గని పక్కన పెట్టేలాగా చేద్దాము అనేది క్లియర్గా అర్థమవుతుంది. అబ్బే మేము అలా కాదు ఇలా కాదు అని ఏమైనా చెప్పొచ్చు, కానీ లేకపోతే తన అరెస్టుపై స్పందించిన జోగి రమేష్ అదొక వార్త ఈ దినాల్లోనూ ఆంధ్రజ్యోతిలో వస్తాయా? ఏం చేస్తాడు ఎవడైనా అరెస్ట్ చేసినప్పుడు? నేను నిర్దోషిననే చెప్పుకుంటాడు, అదే కదా చెప్పేది. దాంట్లో హెడ్డింగ్ పెట్టి లోపల రాయగలిగేది ఇంకెంతకన్నా కొత్తగా ఏమన్నా రాస్తున్నారా అంటే దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుందంటే రాజకీయాలు చాలా మైక్రో లెవెల్కి వెళ్ళిపోయినాయి, అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి. పర్యవసానాలు ఏంటనేది పక్కన పెడితే ప్రస్తుతానికైతే ఈ రమేష్ అరెస్టు ఎవరికీ షాక్ కాదు. అతను చెప్తున్నాడు, అవతల పక్క ప్రత్యర్థి పార్టీలో చెప్తున్నాయి, ఈ మామూలు పామర జనము చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎవరికి షాకు? దీని మీద ఎవరు స్పందించకపోతే అది పాపం దీన్ని ఏదైతే పెద్ద వార్తలాగా చూపిద్దాము, 10 మంది 9 మంది చనిపోయినటువంటి వార్తని కప్పి పెడదాము అనుకునే వాళ్ళకి, అయ్యో దేవుడా అనుకునే వాళ్ళకి ఇదేంట్రా ఇలా రివర్స్ అయింది మన గేము అనిపిస్తుంది. బాయ్.